ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తన నిత్య జీవితంలో తెలుసో తెలియకో ఎదుటివారికి అప్పు ఇచ్చి చాలా తిప్పలు పడుతూ ఉంటారు. అప్పు, పెద్దవారు మాట చెప్పారు, అప్పు లేకుండా జీవించడమే నిజమైన జీవితం అంట. వాడు ఎట్లాంటోడైనా కావచ్చు, అది ఎంతైనా కావచ్చు, పక్కింటోడు కావచ్చు, తెలిసిన వాడు కావచ్చు, క్రెడిట్ కార్డ్ బిల్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, అప్పేగా. అప్పు లేని జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ చాలామంది నాలాంటి వాళ్ళు నమ్మి అప్పిచ్చి సాయం చేద్దామనుకుని ఏదో ఇచ్చి, అవసరం అంటే ఎదుటోడు బాధ చూడలేక ఏదో ఇచ్చి, నమ్మి ఇచ్చి, ఉన్న రిలేషన్ కాస్త పోగొట్టుకొని, వాళ్ళు ఎక్కడో బాధపడి తిప్పర్లు పడి తెచ్చి వీళ్ళకిచ్చి, వీళ్ళు ఇవ్వడం మానేసి గొడవ పెట్టుకుంటే మధ్యలో ఉన్న వాళ్ళు వాళ్ళు వడ్డీలు కడతా పడే తిప్పలు ఉంటాయి చూడండి, చెప్పలేనంత మాటల్లో. కానీ ఏది ఏమైనా అప్పు అనేది మాత్రం ఎవ్వరికీ ఉండకూడదండి బాబు. తెలుసో తెలియకో ఏదో అప్పులు చేసి ఉంటే, మీ జీవితంలో అప్పులు ఉంటే అవి త్వరగా తీరిపోవాలి అంటే, నేను ఇంతకుముందు కూడా ఎన్నో వీడియోస్ చెప్పాను, దాంతోపాటు ఈ వీడియోస్ కూడా చెప్తున్నాను. వాటికన్నా ఇది ఇంకా సింపుల్. మనం ఏం చేయాలి అని అంటే, ఒక శుక్రవారం నాడు ఒక మూకుడు తెచ్చి పెట్టుకోవాలి. అంటే కొంచెం అంత ప్రమిద నుంచి అంత మాత్రం ప్రమిద ఉండాలి. ఈ మూకుళ్ళో మనం పోయవలసింది ఆవ నూనె. ఈ పూజకి ఖచ్చితంగా కావాల్సింది ఆవ నూనె, ఓ మట్టి మూకుడు, కాస్త కందిపప్పు. ఇవి మూడు ఈ పూజకి కావాలి. ఆవు నెయ్యి కానీ, దీపపు నూనె కానీ, ఇంకేదన్నా ఆయిల్స్ కానీ, మనం నువ్వుల నూనె కానీ ఈ పూజకి ఉపయోగించరాదు. నేను చెప్పే ఈ పూజా విధానానికి కావాల్సింది ఓ మట్టి ప్రమిద, ఆవ నూనె, కాస్త కందిపప్పు. మనం మంగళవారం నాడు నిద్రలేచి తలస్నానం చేసి ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకున్న ఒక మట్టి మూకుడు అమ్మవారి దగ్గర పెట్టి దీపం తూర్పు అభిముఖంగా ఎలగాలి. అంటే తూర్పు వైపు దీపం పెట్టాలి. పెట్టి అందులో ఆవ నూనె పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తేసి అందులో ఒక ఒత్తేసి దీపం వెలిగించిన తరువాత కొద్దిగా కందిపప్పు, మీకు తెలిసే ఉంటుంది కందిపప్పు. ఈ కంది బేడలు 3 సార్లు కొద్దిగా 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 3 సార్లు ఆవ నూనెతో వెలిగించిన మట్టి మూకుల్లో ఉన్న దీపంలో 3 సార్లు కందిపప్పు వేసి దీపం పెట్టాలి. ఈ దీపం కేవలం మంగళవారం నాడు మాత్రమే పెట్టాలి. ఇది పొద్దున్నే పెట్టచ్చు, సాయంత్రం పెట్టచ్చు, తప్పులేదు. అయితే ఈ దీపం కరెక్ట్గా మనం 5 వారాలు పెట్టాలి. 5 మంగళవారం నాడు మనం కంది దీపం పెట్టాలి. మంగళవారం నాడు దీపం పెట్టిన తర్వాత పొద్దున్నే కానీ సాయంత్రం కానీ ఎలిగి ఆరిపోయిన తర్వాత పక్క రోజు బుధవారం నాడు ఆ దీపాన్ని తీసుకుని వెళ్ళి వాటర్లో వేసేయాలి. వాటర్ ఫెసిలిటీ మాకు లేదు గురువుగారు అంటే అంత బౌల్లో ఆ దీపాన్ని వేసేసి తర్వాత దాన్ని తీసుకెళ్ళి పడేయచ్చు. ఇలా 5 వారాలు కంది దీపం పెట్టండి ఆవ నూనెతో. చూడండి, మీ అప్పులు ఏమైతే ఉన్నాయో అలా మాయమైపోతాయి అంతే. అప్పులు ఏమైతే ఉన్నాయో 5 మంగళవారాలు మీరు మిస్ కాకుండా ఈ దీపం పెట్టి చూడండి. ఒకవేళ ఆడవారికి ఏదన్నా ఒక వారం ఇబ్బంది అయితే పక్క వారం పెట్టచ్చు. 5 వారాలు కంది దీపం పెట్టి చూస్తే మిగతా వచ్చే ఇంకొక 5 వారాల కల్లా 50% అయిపోతాయి. తర్వాత వచ్చే ఇంకో 5 వారాల కల్లా 100% నయమైపోతుంది. ఎవరికైతే అప్పులు ఎక్కువగా ఉంటాయో వాళ్ళు ఈ కంది దీపం కానీ పెడితే మీ అప్పులన్నీ కరిగిపోతాయి. ఈ యొక్క దీపం పెట్టి మీకున్న అప్పులు తీర్చుకునేలాగా మీరే నిర్ణయం తీసుకోండి. కృష్ణార్పణ.